ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రైతులు అయితే వ్యాపారం అయితే చేస్తున్నారు. ఎంత చెప్పిండు ఈ బాబు? వీళ్ళు ఒకటి ఇరవై చెప్పిండ్రు. మళ్ళీ వీళ్ళు ఎంత? ఒకటి ఇరవై ఐదు మీరు చెప్తున్నారు. మీరు ఎంత అడుగుతున్నారు? తొంభై వేలు మీరు అడుగుతున్నారు. మనదేవురు? గొర్లకాందొడ్డి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతు. మరి వీళ్ళు తొంభై అడిగితే నీవెంత అంటున్నావు? నీవెంత చెప్తున్నావు? తొంభై వేలు వీళ్ళు అడిగితే లాస్ట్ ఫైనల్గా లక్ష పదహైదు వేలు అయితే ఇస్తారట. ఫ్రెండ్స్, మరి వ్యాపారం అయితే నడుస్తుంది. సేల్ కాకుంటే ఈయన ఏం పేరు నీ పేరు? తిక్కయ్య. నెంబర్ చెప్పు సార్ నీది. Eight six three nine zero double two double one seven. పావుతా పని ఇట్లా పని అయితే ఫుల్ గ్యారంటీ అట. ఈయన తిక్కయ్య, గొర్లకాందొడ్డి, గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా ఇల్లది. ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.
జై కానీ ఎద్దులు కాదు గ్యారెంటీ.